కె వెంకట జితేంద్ర కుమార్ కర్నూలు నుంచి వచ్చారు. వీరు కర్ణాటక షిమోగా నుంచి డ్రై ఫ్రూట్ బిజినెస్ చేసేవాళ్ళు. లక్షల మీద కోట్ల మీద వ్యాపారం సాగుతున్నప్పుడు ఎప్పుడు కూడా మనిషికి ఏదైతే చెప్తాను, కాలసర్పదోషం ఎట్లా అవుతుందో, ఎవరు ఏ ప్రయోగం చేయడం వలన అవుతుందో, ఏ నోటితో ఏ మాట అంటే అవుతుందో, ఏ చిన్న ప్రయోగం వలన కూడా టైం అది పూర్తిగా టైంని మార్చేస్తుంది. ఇంత పెద్ద బిజినెస్ చేసి ఇంత పెద్ద డబ్బులు చూసిన ఆయన ఎవరో ఒక చిన్న ప్రయోగం చేయడం ద్వారా కర్ణాటక నుంచి వచ్చిన ఒక భీమేష్ అని ఆయన చిన్న ఆర్థిక వివాదాల్లో మాట్లాడటం వలన చిన్న ప్రయోగం ద్వారా ఆ రోజు నుంచి అంత పెద్ద వ్యాపారం, కోట్లలో వ్యాపారం చేసేవాళ్ళు కూడా ఎంత జీరో జీరోగా అయిపోవాల్సి వచ్చింది. చివరికి వేరే చోట ఉద్యోగం చేస్తూ ఎంతో తక్కువ కూడా చేసుకుంటూ జీరోలాగా అయిపోవాల్సి వచ్చింది. యాక్చువల్గా ఆయన మన మూడు నెలల క్రితం, ఎన్ని రోజుల క్రితం, Three months క్రితం నా ఫోటో తీసుకుని ఆ ఫోటో దగ్గర పెట్టుకుని జే దేవుడి దేవుడి గదిలో ఒకటి అటు జేబులో ఒకటి పెట్టుకోవటం వలన అప్పుల విషయంలో కానీ వ్యవహారంలో కూడా మంచి పాజిటివ్లు కనిపించి ఇన్ని రోజుల తర్వాత నవ్వుముఖం కనిపించిందండి నాకు.
Three months.
అందరూ కూడా అనుకూలంగా ఉన్నారు, మంచి జరుగుతుందని తెలిసిపోయింది నాకు అని చెప్పి చాలా సంతోషంగా వచ్చారు. కర్నూలు, ఎక్కడండి మీది?
Doctors colony, Kurnool Kurnool.
doctors colony కర్నూలే కదా? Kurnool doctors colony colony Kurnool నుంచి వచ్చారు వీరు.